నమస్కారం ఫ్రెండ్స్. రామలక్ష్మణులు మరణించారని రావణుడు సంబరపడుతుంటే కాలంతో పోటీపడి హనుమంతుడు ఏం చేశాడో తెలుసా? చావు అంచుల వరకు వెళ్లిన వానర సైన్యాన్ని కాపాడిన ఆ అద్భుతం ఏంటి?
అది భక్తి యొక్క పరాకాష్ఠ, దైవశక్తి యొక్క ప్రత్యక్షం.
మేఘనాథుడి బ్రహ్మాస్త్ర ధాటికి రామలక్ష్మణులతో సహా కోట్లాది మంది వానరవీరులు స్పృహ కోల్పోయి రణభూమిలో పడిపోతారు. లంకలో విజయోత్సవాలు మొదలవుతాయి. అప్పుడు విభీషణుడు, హనుమంతుడు మాత్రమే మేల్కొని ఉంటారు. వారు జాంబవంతుడి కోసం వెతుకుతారు. తీవ్రంగా గాయపడిన జాంబవంతుడు హనుమంతుణ్ణి పిలిచి ఇలా అంటాడు: హనుమా, నీవు బ్రతికి ఉంటే వానర సైన్యం చనిపోయినా పర్వాలేదు. నువ్వు మరణిస్తే మేమంతా ఉన్నా వృధానే. ఇప్పుడు ఈ సైన్యాన్ని కాపాడే శక్తి నీకు మాత్రమే ఉంది. జాంబవంతుడి సూచన మేరకు హనుమంతుడు క్షణకాలంలో సముద్రాన్ని దాటి హిమాలయాల్లోని ఓషధీ పర్వతానికి చేరుకుంటాడు. అక్కడ మృతసంజీవని, విశల్యకరణి వంటి 4 అద్భుత మూలికలుంటాయి. కాని ఆ మూలికలు హనుమంతుడికి కనపడకుండా అదృశ్యమవుతాయి. తెల్లవారేలోపు మూలికలు తీసుకెళ్లకపోతే అందరూ మరణిస్తారు. సమయం మించిపోతుండటంతో హనుమంతుడు ఆగ్రహించి సాక్షాత్తు ఆ పర్వతాన్నే పెకలించి అరచేతితో మోసుకుంటూ లంకకు బయలుదేరుతాడు. ఇక్కడ ట్విస్టేంటంటే, హనుమంతుడు మూలికల కోసం వెతకడంలో సమయం వృధా చేయకుండా పర్వతాన్నే తీసుకురావడం ఆయన బుద్ధిబలానికి నిదర్శనం. ఆ సంజీవని పర్వతం నుండి వచ్చిన గాలి సోకగానే యుద్ధభూమిలో ఉన్న మృతదేహాలన్నీ మళ్లీ జీవం పోసుకున్నాయి. అయితే ఒక వింత జరిగింది. వానర సైన్యం మాత్రమే ప్రాణాలతో లేచింది, కాని మరణించిన రాక్షసులు మాత్రం లేవలేదు. ఎందుకంటే రావణుడు తన వైపు చనిపోయిన రాక్షసులందర్నీ వెంటనే సముద్రంలో పడేయమని ముందే ఆజ్ఞాపించాడు. తనవారే బ్రతకకుండా రావణుడే స్వయంగా చేసుకున్న తప్పు అది. హనుమంతుడు తెచ్చిన సంజీవనితో రామలక్ష్మణులు మళ్లీ రణరంగంలోకి దూకారు. మరి ఇంద్రజిత్తు తన తరువాతి మాయాయుద్ధాన్ని ఎలా మొదలుపెట్టాడు? సీతమ్మను చంపినట్టు ఎందుకు నాటకమాడాడు? తెలుసుకోవాలంటే పార్ట్ 7 కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బజరంగబలి అని కామెంట్ చేయడం మర్చిపోకండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.